అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part four nought four. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ట్వెల్వ్ not six. కలియుగమున ధర్మకోటికొక్కడు గలడు, లేడు లేడని చెప్పు లోభివాడు అంత దర్విష్టయితే ఆవలేమున్నది? విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కలియుగమునందు కోటికొక్కడు ధర్మాత్ముడుండును. లేదు లేదు అని చెప్పెడి లోభి ధర్మాత్ముడు అయినచో ఇక పరము సంగతి ఏముండును? వేమన పద్యాలు ట్వెల్వ్ not seven. కలియుగమున బుట్టి కడతేరగా లేక యొడలు బడల చేసి యుగ్రతపము తమరు చేసి ఏమి తత్వంబు గనలేరు? విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కలియుగమునందు పుట్టి చనిపోలేక శరీరమును కృషింపచేసుకొని ఉగ్రమైన తపస్సును తమకముతో చేసినను తత్వమును మాత్రం కనుగొనలేరు. వేమన పద్యాలు ట్వెల్వ్ not eight. కలియుగముననున్న కాపు కులమునకు వేమన తన కీర్తిని విక్రయించె నున్న ధర్మమెల్ల నుర్విలో నరులకు పోరువెట్టె బరము గోరి వేమా. తాత్పర్యం: కలియుగమునందు గల కాపు కులమునకు వేమన తన కీర్తిని విక్రయించెను. ఇహపరములు కోరి వేమన ఈ విధముగా చేసేనందురు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.